స్మార్ట్ వర్క్ అంతా వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి. బ్యాక్ బెంచర్స్ దగ్గర ఉండిద్ది స్మార్ట్ వర్క్. ఫస్ట్ బెంచ్ అంతా హార్డ్ వర్క్ బ్యాచ్ అదంతా. అది
అమ్మ అలేకి ఉంటే అయిపోయేది అప్పుడు నేను దానికి.
అదేంటి బుటా అంటే అబ్బా ఈ నాలెడ్జ్ లేకుండా ఇన్ని వీడియోలు చేస్తున్నారు sarees సంబంధించి.
దీన్ని బుట్టి
బుటా అంటే ఇక్కడ ఏదన్నా ఇట్లాగా గ్యాప్ గ్యాప్ గ్యాప్గా ఉంటాయి, దాన్ని బుటా అంటారు. ఆ బుటాలో రకరకాలు ఉంటాయి. ఇక్కడ ఎలిఫెంట్ వేయచ్చు, పికాక్ వేయచ్చు, ఫ్లవర్ వేయచ్చు, గాడిద గుడ్డి ఏమైనా వేయచ్చు, అదనమాట.
కళ్ళు తెరుచుకున్నాయి చాలా.
ఏ ఇట్లా మేము నేర్పిస్తుంటాం అప్పుడప్పుడు.
హలో, మళ్ళీ మనం నిజాంపేటలో ఉన్న మిస్సమ్మ బ్రాంచ్కి వచ్చేసామండి. దిలీప్ గారు కూడా వచ్చేసారు ఆన్ టైం. మైక్ ఉంది.
అది ఆన్ టైం.
నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే నమస్తే.
నమస్తే. ఈరోజు మేము చీరలు చూపించబోతున్నాం.
కాదు మామూలుగా వేరే చోట అయితే అది పెద్ద చెప్పాల్సిన మ్యాటర్ కాదు. మన దగ్గర ఏంటంటే sarees చూపిస్తే వెరైటీగా ఉంది, అందుకని చెప్పుకోవాల్సి వస్తుంది. శారీసే చూపించబోతున్నాం అని.
శారీసే చూపించబోతున్నాం. ఏం చూపిస్తున్నారు దిలీప్ గారు?
కంచి లైట్ వెయిట్ పట్టులో కొంచెం బడ్జెట్ ఓరియంటెడ్, అంటే ఒక త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ చేస్తే ఒక సెవెన్ థౌజండ్ సిక్స్ ఫైవ్ వరకు ఉంటాయి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ sarees అనమాట ఇవన్నీ కూడా.
సింపుల్ చిన్న పట్టు చీరలు అండి. త్రీ థౌజండ్ రూపీస్ నుండి seven thousand eight thousand range వరకు పట్టు చీరలు అనమాట.
సింపుల్గా ఉంటాయి. కొంచెం బడ్జెట్లో కావాలి కొంచెం.
ఈ చీర కూడా మనకు అదే రేంజ్లో వచ్చేస్తుంది దిలీప్ గారు, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
అవునండి, ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంది మూడు వేలు ఇదైతే జస్ట్ త్రీ థౌజండ్.
ఓపెన్ చేద్దాం. బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇలా తిప్పుతాను.
వావ్,
ఇలా మొత్తం saree అంతా బూటీస్ వస్తాయి, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
ఇది బూటీ కాదండి, ఏదో ఎగురుతుంది.
అదేంటి బుటా అంటే అబ్బా ఈ నాలెడ్జ్ లేకుండా ఇన్ని వీడియోలు చేస్తున్నారు sarees సంబంధించి.
దీన్ని బూటీ.
బుటా అంటే ఇక్కడ ఏదన్నా ఇట్లాగా గ్యాప్ గ్యాప్ గ్యాప్గా ఉంటాయి, దాన్ని బుటా అంటారు. ఆ బుటాలో రకరకాలు ఉంటాయి. ఇక్కడ ఎలిఫెంట్ వేయచ్చు, పికాక్ వేయచ్చు, ఫ్లవర్ వేయచ్చు, గాడిద గుడ్డి ఏమైనా వేయచ్చు, అదనమాట.
కళ్ళు తెరుచుకున్నాయి చాలా.
ఏ ఇట్లా మేము నేర్పిస్తుంటాం అప్పుడప్పుడు స్వప్న గారికి.
ఇది ఓపెన్ చేయండి.
చెప్పండి కొంచెం అవును అని కనీసం.
అవును, అబ్బా ఇది బాగుందండి, నిజంగా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
క్లాస్గా ఉంది కదా.
ఎంత పడుతుంది ఇది?
ఇది సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్.
అబ్బా సూపర్ ఉందండి, నాకు ఈ చీర తెగ నచ్చేసింది.
ఇవైతే ఇంకా తక్కువ, సిక్స్ ఫైవ్ ఇదైతే.
ఇది ఇది ఓపెన్ చేద్దాం దిలీప్ గారు.
క్లాస్గా ఉంది కదా.
అవును,
ఈ కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయండి.
వావ్, సూపర్ పట్టు చీర.
ఇట్లా ఉంటుంది
దీని బ్లౌజ్ ఎలా వస్తుంది?
బ్లౌజ్ గ్రీన్.
చీరలు అంటే ప్రాపర్గా చూపించాలి దిలీప్ గారు.
చూపిద్దాం చూపిద్దాం చూపిద్దాం. అంటే మీ మీతో నాకు చీరలు చూపించడం పెద్ద అలవాటు లేదు కదా, అందుకని కంగారులో వెళ్ళిపోతున్నాం అట్లా. ఇదిగోండి ఇది గ్రీన్ బ్లౌజ్, ఓకేనా?
బ్లౌజ్ అంటే ఆరు గజాలు ఉంటుందా?
ఆరు గజ ఆరు ఇరవై.
అదే
మీరు ఆరు అంటే నాకు డౌట్ వస్తుంది.
విత్ బ్లౌజ్ ఆరు ఇరవై.
Five point four saree, eighty points blouse. అది
అంటే నాకు నాలెడ్జ్ లేదన్నారు కదా, మీకు ఎంత ఉందా అని.
చెప్పానుగా, చూశారుగా. ఏ నాకు నాకు నాలెడ్జ్ లేకుండా నేను ఇవన్నీ చేస్తున్నానా మరీ చెప్తారు.
ఇది అదంటే గుర్తొచ్చింది, మొన్న ఒక కామెంట్లో ఒక అతను అంటే ఎస్ఎస్ హ్యాండ్లూమ్స్ అని నా ఫ్రెండ్ అండి, ఓన్లీ ఇక్కత్ అండ్ పోచంపల్లి క్లాత్స్ ఆ అమ్మాయి సే సేల్ చేస్తారనమాట వాళ్ళ ఇంట్లోనే.
అమ్మాయి. ఓకే.
ఎంబీఏ చదువుకుందండి, టాప్ ర్యాంకర్ మన అలేఖ్య లాగా.
ఓకే. నేను కూడా ఎంబీఏ, నేను టాప్ ర్యాంకరే, కానీ అలీకి అంత కాకపోయినా నెక్స్ట్ నేనే మా కాలేజీలో.
సో అంటే అలేఖ్య ఫస్ట్ బెంచ్లో కూర్చుంటే ఈయన లాస్ట్ బెంచ్లో కూర్చొని అలేఖ్యకి బీట్ వేసేవాళ్ళు. మొత్తానికి పడేసి పెళ్లి చేసుకున్నారు.
వాడు నాయనో ఇవన్నీ సీక్రెట్లని చెప్పేస్తుంది.
నాకు నాలెడ్జ్ లేదన్నారు కదా, అన్నీ తెలుసు నాకు.
లాస్ట్ బెంచ్లో కూర్చున్నంత మాత్రాన చదువుకోరని కాదు.
ఉమ్.
చాలామంది last bench last bench back benchers అంటారు.
ఉమ్.
బ్యాక్ బెంచర్స్కి ఉండే టాలెంటే వేరు తెలుసా.
ఉమ్.
దేన్నైనా కానీ సాల్వ్ చేయగలరు. ఈజీగా ఎలా సాల్వ్ చేయాలనేది వాళ్ళకి తెలుసు, ఫస్ట్ బెంచ్లో తెలియదు.
అవునా?
స్మార్ట్ వర్క్ అంతా వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి. బ్యాక్ బెంచర్స్ దగ్గర ఉండిద్ది స్మార్ట్ వర్క్. ఫస్ట్ బెంచ్ అంతా హార్డ్ వర్క్ బ్యాచ్ అదంతా. అది
అమ్మ అలేఖ్య ఉంటే అయిపోయేది అప్పుడు. నేను దానికి అలేఖ్య ఉంటే బాగా మాట్లాడేవారు. అయితే నా క్వశ్చన్ ఏంటి అంటే, ఈ మాత్రం దానికి నువ్వు ఎంబీఏ ఎందుకమ్మా టాప్ ర్యాంకర్లో చదువుకోవడము, బట్టలు అమ్ముకుంటున్నావు, end of the day M N C కంపెనీలో జాబ్ చేస్తే ఆ లైఫే వేరు, అలా చేయొచ్చు కదా.
ఏం లైఫ్ వేరు, గడిది గుడ్డు వేరు.
ఆ.
ఏమేమన్నా క్యాంటీన్లో ఏమన్నా ఫ్రీకి ఇస్తారు వాళ్ళు? లేదంటే కనీసం నువ్వు అదేదో అంటారు ట్యాగ్, ఏమంటారు, ఐడి కార్డ్, ఐడి కార్డ్ వేసుకొని అది చూపిస్తే కానీ లోపల పంపాడు.
ఉమ్.
అదేంటి నీదా? నీది కాదుగా, ఎవరో దాంట్లో నువ్వు పని చేస్తున్నావు, అది ఎట్లా అయిద్ది? అదే మన ఓన్ బిజినెస్ మనం చేసుకుంటున్నా, టీ కొట్టు నడిపినా సరే అది వాడిది, వాడి సొంతది, వాడే ఆన్సరబుల్, మనమే బాస్.
ఉమ్. మనమే బాస్.
అదే అక్కడైతే ఎవడికో ఆన్సర్ చెప్పాలి, నైన్ టు ఫైవ్ జాబు. ఇవన్నీ చాలామంది తెలియని వాళ్ళు ఇట్లానే మాట్లాడుతుంటారు, నాలెడ్జ్ లేని వాళ్ళు.
అంటే మీరు ఎంబీఏనే కదా?
నేను ఎంబీఏ.
సో ఎంబీఏ చేసిన తర్వాత దిలీప్ గారు కావాలి అంటే అమెరికాకి వెళ్ళి, లండన్కి వెళ్ళి, ఎక్కడికైనా వెళ్ళి జాబ్ చేసుకోవచ్చు, అక్కడ కూడా సంపాదించుకునే వాళ్ళు. కానీ ఇక్కడ ఇంత సక్సెస్ అయ్యారు కదా, మీ నాకు కౌంటర్ వేయడానికి వచ్చే.
మా చెల్లి వచ్చింది,
హాయ్,
ఇట్రా ఇట్రావే ఇట్రావే
చెల్లి పేరేంటి? పాపాయి.
అంటే పిల్ల పేరు పాపాయే కానీ పాపాయలాగా ఉండదు.
సో మేమే పిలిచాము యాక్చువల్లీ, దిలీప్ గారికి కూడా తెలీదు.
మీరు పిలిచారా?
అవును.
అందుకే సడన్గా వచ్చింది, ఏంటి సడన్ సర్ప్రైజ్ ఇక్కడ కనుక్కున్నా. ఓకే,
సో ఏం మాట్లాడుకుంటున్నాము అంటే, ఎంబీఏ చదివిన వాళ్ళు క్లాత్ బిజినెస్ చేయడం ఏంటి, ఎంఎన్సీలో ఉండే సుఖం ఇందులో లేదన్నారు.
ఎవరో అన్నారు, ఎవరో చాటలేదు డిస్కషను.
దాని గురించి మాట్లాడుతున్నాం అనమాట.
అది అదే చెప్పే కదా, అది ఎవడు పిచ్చ అడిగనమాట. వాళ్ళు చేతకాని వాళ్ళందరూ ఇట్లానే మాట్లాడుతుంటారు, అది ఏం చేయలేము. ఎవరన్నారు అది కామెంట్?
ఎవరో పేరెందుకు లేని చెప్పడం.
సర్లేండి, వాళ్ళ ఆనందం వల్ల. అంటే వాళ్ళు చే వాళ్ళకి పాపం చేయటం రాదు, చేసేవాళ్ళని అందుకే అట్లా అంటుంటారు. అదొక పిచ్చ, ఎవడి పిచ్చాడికి అది.
యా, సో నిద్ర లేపి మరీ పిలిచాం. ఫస్ట్ సారీ, తర్వాత వచ్చినందుకు thank
నిద్ర
ఏం పర్లేదు.
you.
నిద్రపోయిద్ది. ఇదిగోండి చూడండి ఎంత దారుణం మా చెల్లి. చక్కగా ఇద్దరిని హాస్టల్ వేసి పడేశారు.
షూర్.
ఇద్దరిని హాస్టల్ వేసి పడేశారు. హ్యాపీగా నిద్రపోతుంది. ఎన్నింటికి లేచావే?
ఏం సిక్స్ థర్టీ సిక్స్ థర్టీ
తొక్కేం కాదు, ఎయిట్ థర్టీ లోపు లేకదు. ఇంకా గట్టిగా మాడితే నైన్కి లేచిద్ది. నైన్కి లేచి నేను ఫోన్ చే నేను నైన్కి ఫోన్ చేసి అన్న చెప్పు అనిద్ది, మళ్ళీ మాట్లాడుతుంది.
ఏ సెవెన్ థర్టీకి వద్దన్నా మెలకు వచ్చేస్తుంది.
నైన్కి లేగిస్తుంది అన్ని
అన్న కోసం ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి వచ్చాను.
ఒక్కరోజు, ఓన్లీ వన్ డే.
నేను వెళ్ళిపోనా? ఇంకెందుకు?
ఉండనులే ఇక మా ఇద్దరు ఫైటింగ్, ఇక అది మామూలే. మా తమ్ముడు తెలుసు కదా, ఇక మేమిద్దరం మేము ముగ్గురం ఉన్నామంటే ఇక అట్లా వెళ్ళిపోతూ ఉండేది.
అసలు నేను కూడా వస్తాను ఈసారి మంగళగిరికి. అమ్మ రొయ్యలు వండి పెడితే నేను తింటాను.
రండి సూపర్, మామూలు టేస్ట్ కదా.
అదే దానికోసం రావాల్సిందే పక్కాగా.
చాలా బాగా వండుతారు కదా మమ్మీ.
ఫిష్ పులుసు, రొయ్యల చికెన్.
ఇందులో నుండి కొన్ని చీరలు తీయండి పాపాయి గారు. మీరు పాపాయి గారు, పాపాయి మేడం, పాపాయి మేడం, ఇది గమ్మతుంది.
ఎందుకు దారి వద్దులేండి.
సరే ఇప్పుడు కాదు, ఆ పాపాయికి ఒక యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు వచ్చినాక కూడా మేము పాపాయి అని పిలుస్తాం, అప్పుడు ఉండిద్ది.
అది కాదు, వీళ్ళు కార్తీక నుంచి పాప ఎత్త పాప ఎక్క అంటారు. అప్పుడు ఇంకా అబ్బరే వద్దురా.
అంటే నిక్ నేమ్ అది అంతేనా?
Nick name nick name Anila,
Anila.
మంచి పేరుంది వాళ్ళ పాపే పాప అని చెప్పి.
Anila original name, పాపాయే ఫిక్స్. మా మంగళగిరిలో
అసలు అనిల అని పిలిస్తే,
ఊర్లో అందరికీ తెలియదు నా పేరు ఎవరికి, పాపయే తెలుసు.
ఎవరికి తెలీదు, అందరు పాపాయే తెలుసు
అనిల అని పిలిస్తే పలుకుతుందా, అటు ఇటు చూస్తుందా?
పలుకుతా పలుకుతా స్కూల్లో అంతా అదే కదా మా ఫ్రెండ్స్.
అనిల్ అంటే. కానీ బయట ఎవరు పిలవరు, అంటే మా చుట్టాలు మేము అందరూ ఎవరైనా సరే ఉండదు, పాపాయే అందరికీ కూడా. ఈవెన్ మా పిల్లలు కూడా పాపి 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 అని పిలుస్తాడు వాడు.
కార్తీగాడు ఫస్ట్ పాపే పాపే.
సో కొన్ని చీరలు పాపాయి అనిల
ఎందుకు పర్లా.
అంటే ఊరికే చూపిస్తున్నాం అనమాట.
కొంచెం బడ్జెట్లో sarees చూపిస్తున్నామే అది.
ఓకే ఓకే.
ఆ sarees ఇలాంటి sarees అన్నీ కూడా కంచి లైట్ వెయిట్ పట్లు మొత్తం కూడా సిక్స్ ఫైవ్
ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ త్రీ థౌజండ్ నుండి సెవెన్ థౌజండ్ లోపల.
శ్రావణ మాసం కోసం రెడ్
అవును, ఇలా సింపుల్ sarees హాయిగా ఉంటుంది కదా పాపాయి కట్టుకుంటే,
యా చాలా బాగుంటాయి.
ఇవన్నీ అవే అండి. ఇంకా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉంటాయి. ఇదిగోండి ఈ కలర్ చూసే ఎంత బాగుందో.
ఇంకా
ఇంకా చాలా వచ్చినాయి పైన వేరే హౌస్లు ఇంకా ఉన్నాయి. ఏంటి అంటున్నావు?
పక్కకెళ్ళినా ఇంకా
పక్కకి వెళ్తావు, ఉండులే, వచ్చావుగా పెద్ద మనిషివి, ఉండు.
బాగుంది.
ఇదిగోండి ఇలా బుటీస్ వస్తాయి కొన్ని డిఫరెంట్ డిఫరెంట్గా. ఇక మన వీడియోలు ఇంతే, మా మిస్సమ్మలో వీడియోలు స్వప్న గారిది అంటే అట్లా రకరకాలుగా జరుగుతుంటాయి, ఏవేవో జరుగుతుంటాయి.
ఏవేవో జరుగుతుంటాయి.
శ్రావణ మాసంలో మీరు ఎలాంటి చీర తీసుకున్నారు పాపాయి?
చా ఏంటి అది అది వచ్చింది నిజం చెప్తుంది ఎట్లా మొత్తానికి.
నా దగ్గర ఆల్రెడీ చీరలు ఉంటాయి,
అదే నా దగ్గర అయితే చెప్పదు. చీరలకు ఆ వార్డ్రోబ్స్ సరిపోక పడిపోతున్నాయి వాళ్ళ ఇంట్లో మొత్తం తెలుసా.
సూట్ కేసులో బ్యాగులో సర్ది పెడతానే
నేను మా అమ్మ వెళ్ళి అలాగే వెళ్ళి మేము హెల్ప్ చేస్తాం, ఇదిగో పాప ఇదిగో ఈ చీరలన్నీ తీసేసి ఈ బయట బయటవే ఈ ఏమో వాళ్ళకి ఇచ్చేవే అని చెప్పి చెప్తే మళ్ళీ కొత్త చీరలన్నీ వార్డ్రోబ్లోకి వెళ్తాయి.
మరీ టూ మచ్ చెప్తున్నాలే కానీ కానీ నా దగ్గర కొత్త చీరలు రెడీగా ఉంటాయి, రెండు
అంత చీరలు పిచ్చిది. అదిగో
ఇప్పుడు మొన్న రెండు షాపులు ఓపెన్ అయితే చీర పెట్టారా పెట్టలేదా?
మూడు అన్న పెడతాడు. దా అది మాత్రం మా వదిన అన్న ఇద్దరు పెడతారు కంపల్సరీగా.
పెద్దది ఆట.
Very big.
Very very big.
అదేం లేదు, మా ఒక్కగానొక్క చెల్లి, దానికి కాకపోతే ఎవరికి పెడతావు ఇంకా?
ఒక్కగానొక్క యాంకర్ అండి. అయ్యో, ఇద్దరు ఇటు వెళ్ళిపోతున్నారు కదా. మన మిస్ అమ్మకి ఇప్పుడు నేనే కదా హోల్ అండ్ సోలో.
అవును, మన మిస్ అమ్మ, మన స్వప్న గారు.
అందుకే అన్ని చీరలు కట్టేసుకుంటున్నారుగా మీరు.
వేసేసిందండి.
ఇంకేంటి ఇప్పుడు ఏ ఈవెంట్కి అట్లా చెప్పండి మిస్సమ్మ శారీ మీరు కట్టారా మరి?
అవును, ఫస్ట్ ఏదైనా ఉంది అనగానే మన మిస్ అమ్మనే గుర్తొస్తుంది.
ఎస్
ఎందుకంటే నాకని కాదండి, మన వాళ్ళందరికీ చాలా మంది, లేకపోతే అంత సక్సెస్ చేస్తారా A S Rao Nagar and Suchitra?
yes Super super. అదైతే మాత్రం
సో ఇప్పటికైతే కొన్ని చీరలు చూపించాం, ఇంకా కొన్ని చీరలు చూపిద్దాం పాపాయి, బాగోదు.
మరి
అవి అవి చూపించండి, మంగళగిరి చూపించండి కొన్ని. ఇవాళ స్పెషల్ గెస్ట్ అనమాట మా చెల్లి అయితే వీడియోలో.
ఏంటి అంటే ఆషాఢం గోరింటాక
ఆ, బాగా పెట్టాడు,
అబ్బో చూసారా, మామూలు
మరి మీరు పెట్టారా లెక్కకి?
కవర్ వేసుకొని పెట్టాడు చేతికి, ఆయన అంటకూడదు
కవర్ వేసుకొని పెట్టారంట.
కవర్ వేసుకొని గురిండ పెట్టారా? కొత్త కాన్సెప్ట్ లాగా ఉందే.
మరి, ఆయన అంటకూడదంట చేతికి. సరే ఇట్లా కలర్ వేసుకున్న కవర్ ఉండేది కదా వేసి
కాదే, అదేదో వీడియోలో కవర్ వేసుకొని ప్లేట్కి తినేసి కవర్ తీసి పడేస్తారు అట్లుంది.
తిని అంట్లు కడుక్కునే పని.
కవర్ వేసుకొని గోరింటాకు పెడతారా?
మీరు చూడలేదు కదా?
ఇదేదో మన దాంట్లో
పెట్టారు, ప్రూఫ్ ఇదిగోండి, ప్రూఫ్ విత్ ప్రూఫ్.
సంతానం మా
బావా అయిపోయారులే, వస్తాను నేను ఉన్నాను చెప్తా.
సూపర్. బామర్దులకు కూడా పెట్టాలండి, బాగుంటుందంట కొత్త ఆచారం.
నో గోరింటాకు ఫర్ బాయ్స్ జెంట్స్.
ఇదిగోండి. మీతో ఎలా ఉంటుందండి బావగారితో మీ రిలేషన్?
సూపర్.
మీరు ఎంతమంది తోటికోడళ్ళు?
మేమిద్దరం, నేను మా అక్క, నేను చిన్న, మా హస్బెండే చిన్న మొత్తం అందరు వాళ్ళందరిలో.
మీరు చిన్న? అక్కడ కూడా చిన్నే. ఓ ఓకే ఓకే.
ఫస్ట్ ఫస్ట్ పిల్లోడు.
ఇప్పుడు ఇవేం చీరలండి మీరు చూసుకుంటారు అలాగే?
మా భావన అంతే చూసుకుంటాం మేము, కాదా అడగండి.
అవును.
వీడియో ఉంది కదా పాపం, కష్టం కాబట్టంట.
ఇవేం చీరలు ఇవి? ఇవి భయపడకు పాపాయి, కట్ చేసుకుందాం.
మంగళగిరి పట్టి ఇవన్నీ కూడా మంగళగిరి పట్టి sarees. ఎందుకు భయం? ఇదిగో మేము మేము ఉంటే ఇంక రచ్చరంబాలనే తెలుసా. నేనా, మా చెల్లె, మా తమ్ముడా, మా మమ్మీ, మేము ఉంటే మాదే పెద్ద ఫ్యామిలీ, పెద్ద బ్యాచ్ అయిపోతాము. ఇంక అట్లా మా రచ్చ మా అది
ఇంకా మా వదిన మరదలు పాపం సైలెంట్గా వింటుంటారు.
ఏ ఆ వదిన అత్తమ్మ ఇద్దరు ఒక బ్యాచ్ ఏమో, మీ మమ్మీ అండ్ అలేఖ్య.
మా హస్బెండ్ అంతే, కొంచెం same thinking, taste
ఒక బ్యాచ్. వాళ్ళిద్దరు టేస్ట్లు same thinking, same taste, same అంతా కూడా as it is అనమాట.
same
ఇంక ఈమె మాట్లాడితే ఆమె విన్నట్టే అట్లా మొత్తం. మా మమ్మీ ఏది చెప్తే అది తూచా తప్పకుండా ఇట్లా ఇది ఈ లైన్లో నడువమ్మంటే అదే లైన్లో నడిచిద్ది అలేఖ్య.
చేస్తారు.
ఇంక అంతా మరి మేమన్నా కానీ కాదు మా అది కాదు, అది అట్లొద్దు మా ఇట్లొద్దు మా అంటాము.
మేమన్నా కొద్దిగా అటు ఇటే.
అలేఖ్య మాత్రం అందం అదే లైన్. ఓకే అత్తయ్య ఎట్లా చెప్తారు.
సూపర్ కదా. మేము కూడా మా ఇంట్లో కూడా అంతే. అండ్ వీళ్ళిద్దరు నాకు చెప్పారు అప్పుడు దివాళీకి twenty five thousand thirty thousand టపాకులు కొనుక్కున్నారంట.
మా మమ్మీ చూస్తుందండి వీడియో,
వీడియో చూస్తే ఇప్పుడు మమ్మల్ని ఏం లేదు వేసుకుంటుంది ఇక.
అయిపోయింది అది ఆల్రెడీ చెప్పేశారు.
అయినా ఇవాళ నుంచి మళ్ళీ దీపావళి తిడతానే ఉండిద్ది.
ఈసారి దీపావళి ట్వంటీ ఫైవ్ థౌసండ్
ఇప్పుడు నెక్స్ట్ దీపావళికి ఆమె వస్తా అనిద్ది
ఆ, వస్తానండి షాపింగ్కి.
అయినా నేను చెప్ నేను చెప్తా మీరు వినండి. Twenty five thousand thirty thousand టపాకాయలు కొనుక్కుంటే ఇన్ని వస్తాయి కదా. ఇంటికి తీసుకెళ్ళి అమ్మకి చెప్పారంట only three thousand ఏ త్రీ థౌసండ్ అని వీళ్ళు మాట్లాడుకున్నారంట. కానీ అలేఖ్య వాడికి లేదత్తయ్య వీళ్ళు ఇన్ని పెట్టి కొన్నారు అంటే అవి అక్కడ అవి పేలుతున్నాయి, ఇక్కడ అమ్మ పేలుతుంది, అక్కడ పేలుతుంది.
చెప్పేసింది అంతే చెప్పేసింది. అసలు మేము ఇంటికి ఇట్లా లోపలికి వెళ్ళి లోపు అలేఖ్య వెళ్ళి చెప్పేసింది, అత్తయ్య ఇంత పెట్టుకున్నారు ఇట్లా పెట్టి మళ్ళీ ఎంత చెప్దాం అనుకున్నారు మీకు అన్ని కూడా చెప్పేసింది.
ఆ,
అన్ని నిజాలు మాట్లాడడానికే ఉంది అలేఖ్య అయితే.
స్టార్ట్ తిట్లు స్టార్ట్ అప్పటి నుంచి. ఇప్పుడు ఇప్పుడే మర్చిపోయి ఉంటుంది, మళ్ళీ మీరు గుర్తు చేశారు. ఇప్పుడు
గుర్తు చేశారు. ఇప్పుడు ఈ దీపావళి ఏం చేసుకోవాలి మేము?
ఎంత బాగుంటుందో. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళు వీడియోస్ తీస్తారు నాయి కానీ ఒక్కడు కూడా చూడరు తెలుసా, అమ్మ చూస్తారు. సో అట్లీస్ట్ నా సైడ్ నుండి అదన్నా కనీసం
లేదు చూస్తా నేను యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్ ఇవన్నీ
నా సైడ్ నుండి. కానీ మా రీల్స్ చూస్తారు కదా దిలీప్ గారు,
చూస్తా. మళ్ళీ ఎందుకు లేదు చూడండి ఇప్పుడు.
ఎందుకంటే అంత సగం ఈయనవే ఉంటాయి కాబట్టి ఈయన గారివే చూస్తారన్నమాట.
బాగా కవర్ చేశారు. నేను యాక్చువల్గా యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్ ఇవి చూడను, చూ నిజంగా చూడను.
టైం ఉండదు అంత చూడ్డానికి, బిజీ పర్సన్ కదా.
మీకు అర్థం కావట్లేదు, మీ ఫ్యామిలీలో ఎవరిని పిలిచినా మీకే సపోర్ట్ చేస్తున్నారు,
మరి మా వాళ్ళు
మరి మేము.
మనమేస్తమ్మా
సో ఈరోజు సరదా సరదాగా యాక్చువల్లీ నిజంగానే చీరలు చూపిద్దాం అనుకున్నాం, ఫస్ట్ అయితే అనుకున్నాం అవే చూద్దామని అనుకున్నాం.
అనుకుంటాం అంతే, అది అక్కడి నుంచి ఎటో వెళ్ళిద్ది, అది అటు తిప్పి ఇటు తిప్పి.
తర్వాత పాపాయి వచ్చిన కారణంగా గెస్ట్ కాబట్టి తనని కూడా చూసుకోవాలి, మీకు చూపించాలి కాబట్టి చీరలు చూపించాం, పాపాయితో మాట్లాడాం. అండ్ ఇక్కడ అన్నీ మనకి త్రీ థౌజండ్ రూపీస్ నుండి కంచిపట్టు చీరలు స్టార్ట్ అవుతాయండి. అండ్ వీవర్స్ సేల్ ఉంది కాబట్టి మీకు చాలా తక్కువ బడ్జెట్లో దిలీప్ గారు సెలెక్ట్ చేసి మరీ తీసుకొచ్చారు. ఇది మనకి ట్వంటీ నైన్త్ జూలై నుండి ఆగస్ట్ ట్వంటీ ఎయిత్ వరకు మనకి సేల్ నడుస్తుంది.
ఇరవై ట్వంటీ.
ఇరవై వరకు ఇరవై వరకు మనకి సేల్ నడుస్తుంది. సో హ్యాపీగా వచ్చి మిస్సమ్మలో మీరు షాపింగ్ చేసుకోవచ్చు. సుచిత్ర అయినా, ఏఎస్ రావు నగర్ అయినా, నిజాంపేట అయినా, అలాగే మదీనా కూడా బ్రాంచ్లో ఎక్కడైనా మీకు సేల్ ఉంది. ఆన్లైన్లో కూడా మీకు వాట్సాప్లో ఫొటోస్ పంపించమంటే పంపిస్తారు. షాప్కి వస్తే మేము మరీ హ్యాపీ.
అమ్మో వాట్సాప్ అంటే అయిపోతాం. సరే ఓకే ట్రై చేస్తాం,
అండ్
మళ్ళీ వచ్చి చెప్తారు, స్వప్న గారు చెప్పారండి మాకు ఆన్లైన్లో పంపిస్తానని పంపించట్లేదు.
మరి ఫారెన్లో ఉన్న వాళ్ళని ఏం చేస్తామండి, పాపం వాళ్ళకు కూడా కావాలి కదా. అండ్ తొందరలో ఆన్లైన్ని పెంచుతామని చెప్పండి.
వెబ్సైట్ చేస్తాం డెఫినెట్గా, డెఫినెట్గా అది కూడా ప్లానింగ్లో ఉంది. ఒక పదిహేను రోజుల్లో అయిపోతుంది అది కూడా.
సో అదండి, వీడియో నచ్చింది కదా, మళ్ళీ కలుద్దాం. Take care, bye.
Hello hello చెప్పండి ముగ్గురు.
మిస్సమ్మ మాది కాదు మనది.
మెస్సమ్మ మాది కాదు మనది.